వెల్కమ్ టు పిఎం సెవెన్ మీడియా ఏంటి మహేష్ బాబు వదులుకున్న సినిమాతో రామ్ చరణ్ బ్లాక్ బస్టర్ కొట్టేశాడా నమ్మలేకపోతున్నారా వాస్తవానికి డైరెక్టర్ వంశీ పైడిపల్లి తెరకెక్కించిన ఎవడు అనే సినిమాను మొదట మహేష్ బాబుతో తెద్దామని వంశీ ప్లాన్ కానీ అప్పటికే మహేష్ వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో రెండు సంవత్సరాల వరకు డేట్ ఇవ్వలేరని చెప్పారట అంతేకాదు ఈ కథలో అతిథి పాత్ర కోసం జూనియర్ ఎన్టీఆర్ తీసుకోవాలనే ఆలోచనలో కూడా డైరెక్టర్ ఉన్నారట కానీ తారక్ మాత్రం ఆ గెస్ట్ రోల్ చేసేందుకు ఆసక్తి చూపించలేదట ఇలా ఈ ఎవడూ కథ అటు తిరిగి ఇటు తిరిగి చివరికి రామచరణ్ దగ్గరికి చేరింది అలాగే ఎన్టీఆర్ కోసం రాసిన క్యారెక్టర్ స్థానంలో అల్ల్యం చేయగా స్క్రీన్ మీద ఈ అల్లు మెగా కాంబినేషన్ పక్కా వర్కౌట్ అయింది అలా ఈ ఎవడో సినిమాలో రామ్ చరణ్ అల్లు అర్జున్ ఇద్దరు తమ పాత్రలు ఆకట్టుకున్నారు ఇక కాజల్ అగర్వాల్ శృతి హాసన్లు కూడా హీరోయిన్లుగా బాగా నటించారు అప్పట్లో ఈ ఎవడు సాంగ్స్ కూడా సూపర్ డోపర్ హిట్ అయ్యాయి దీంతో బాక్స్ ఆఫీస్ వద్ద ఎవడు మంచి హిట్ గా నిలిచింది ఇలా మహేష్ బాబు చేయాల్సిన సినిమాతో రామ్ చరణ్ కెరీర్ లో ఓ బిగ్ హిట్ అందుకోవడం జరిగింది ప్రస్తుతం మహేష్ బాబు అయితే రాజమౌళి దర్శకత్వంలో ఓ ప్యాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్నాడు ఇక రామ్ చరణ్ కూడా ఉప్నా ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు